ప్రిన్సిపల్ గారికి, స్కూల్ చైర్మన్ గారికి, మీకు అందరికీ పాఠాలు నేర్పించి భవిష్యత్తులో ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఉండాలని చెప్పే మీ గురువులకు అందరికీ, వచ్చిన పిల్లలకి అందరికీ శుభోదయం.
కొంచెం కొంచెం కట్ చేయి.
ఈ సంవత్సరం నూతనంగా ఇవాళ స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచే స్కూల్ స్టార్ట్ అయింది.
ఈరోజు స్టార్ట్.
చూస్తే బెంచ్ కూడా ఖాళీ ఉన్నాయి, హాలిడేస్ అయిపోయినాయి. తిరుగుతున్న దోస్తులు అందరూ పట్టుకరండి స్కూల్కి, మంచిగా చదవండి.
హాస్టల్ పిల్లలు హాస్టల్ పిల్లలు హాస్టల్ పిల్లలు మెయిన్గా వస్తారు సార్. వస్తున్నారట, ఇప్పుడు వస్తున్నారు.
బాగానే వస్తారు. మీరు ఈడ ఉన్నారు అని అంటే రేపటి భవిష్యత్తుని మీరు మీరు సరిదిద్దుకుంటున్నారని అర్థం. మీ భవిష్యత్తు ఎలా ఉండాలి, బాగుండాలా, ఎంత బాగుండాలి అని చెప్పడానికి గురువులు ఉన్నారు. ఇలాంటి స్కూల్స్లలో ఈ ప్రత్యేకంగా ఈ స్కూల్కు ఉన్న ఇంపార్టెన్స్ చాలామందికి తెలియదు. ఎంతోమంది ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఇవాళ పెద్ద పెద్ద గవర్నమెంట్ ఆఫీసర్లు అయ్యారు ఈ స్కూల్లో చదువుకుని వెళ్ళిన వాళ్ళే. మీరు కూడా అంత గొప్ప వాళ్ళుగా కావాలి. కష్టపడి చదవండి, ఆట ఆడాల్సిన టైంలో ఆటలాడండి, కానీ చదవాల్సిన టైంలో మంచి మనసు పెట్టుకొని నిండుగా చదవండి. మీ బ్రైట్ ఫ్యూచర్కి మీరే దారి వేసుకోండి. మీకు కావాల్సిన దారి ఏదైతే ఉంటుందో మీ గురువు అందరూ చెప్తారు. ఇవాళ తెలంగాణ గవర్నమెంట్ మన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి బుక్స్ కానీ యూనిఫామ్స్ కానీ స్కూల్లో ప్రతి ఒక్కరిని ఒక చిన్న పెద్ద కాకుండా అందరినీ సరి సమానంగా చూసే విధంగా, అందరికీ మంచి విద్యను అందే అందించే విధంగా బుక్స్ కానీ యూనిఫామ్లు కానీ సప్లై చేస్తున్నారు. దానికి వాళ్ళు ఈ ప్రోగ్రామ్కి మమ్మల్ని గౌరవంగా పిలిచినందుకు మేము ఈ పాఠశాల గురువులకు అందరికీ స్పెషల్గా thanks చెప్తాం. పిల్లలు, మీ అందరికీ ఒక అడ్వైస్ చెప్తున్నా, ఆట ఆడండి, అల్లరి చేయండి, అన్నీ చేయండి, కానీ అన్నిటికంటే ఎక్కువ చదవండి. మంచి చదువుకోండి, ఫ్యూచర్లో మీరు మంచి ఉద్యోగాలకు వెళ్ళాలని చెప్పి కోరుతూ సెలవు.